ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా మన సాయినాథుని దయ వలన సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని, సాయినాథుడు మన కోరికలన్నీ తీర్చేయాలని సాయినాథుని తరపున మీ తరపున అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబావారికి ఈరోజు సాయినాథుని పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్దాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ జాగ్రత్త, ఇద్దరు వ్యక్తులు నీకు వంగి వంగి చేతులు జోడించి మరీ ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఏం చేయబోతున్నారు, అసలు వారి ఉద్దేశం ఏంటి, ఎందుకు నీ ముందుకు రాబోతున్నారు, ఇదంతా కూడా నువ్వు వినాలి. వినకుండా వదులుకున్నావు అంటే నిజంగా నీ దురదృష్టమేనమ్మా. ఎందుకో తెలుసా, నీ వెనుక ఎన్నో కారణాలు ఉన్నాయి, ఎంతో మర్మం ఉంది, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. అవి మంచివా చెడివా ఏంటి, నాకు కీడు చేసేవా మంచి చేసేవా ఒక్కటి తెలియాలి అని అంటే వినాలంటే, నిర్లక్ష్యంతో ఉన్నావు అంటే, పక్కకు నెట్టేశావు అంటే నిజంగా నీ దురదృష్టమే అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకో తెలుసా, నీ దుర్ నీ బాబా పని కట్టుకుని మరీ వచ్చాను. ఏదో ఒక అర్థం ఉంటూనే కదా నీ ముందుకు వస్తాను. నువ్వు వదులుకుంటే నీ బాబా నీ కోసం తెచ్చిన ఆ విషయంలోని మర్మం ఎలా అర్థమవుతుంది చెప్పు. కనుక నువ్వు నీ సాయి కోపానికి నువ్వు గురి కావద్దు. కనుక జాగ్రత్తగా విను బిడ్డ. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు నీ ముందు చేతులు జోడించుకుంటూ ఉన్నారు, జోడించబోతున్నారు కూడా. నువ్వు ఏమాత్రం పని ఏమ ఏమరపాటుతో ఉన్నా కూడా వారు ఏం చేయబోతున్నారో నీకు అర్థం కాదు. కనుకనే నేను స్పష్టంగా చెప్తున్నాను, క్లియర్గా చెప్తాను. ముందు నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసిన వాళ్ళు పన్నెండు సంవత్సరాలుగా నీ శత్రువు. అలాగే నిజంగా నువ్వు వినకపోతే దురదృష్టవంతురాలు అవుతావు. ఎందుకో తెలుసా, నీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో విషయాలు ఇక్కడ నీ బాబా చెప్పడం జరగబోతోంది. అలాగే ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల కూడా నీ జీవితం ఎలా నాశనం అవుతుందో కూడా ఇక్కడ నేను వివరంగా అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు నీ ముందుకు ఎందుకు చేతులు జోడించబోతున్నారు, ఎందుకు, ఇవన్నీ కూడా నీకు తెలియాలి అంటే మాత్రం నీ సాయి సందేశాన్ని పూర్తిగా ఏమరపాటుతో ఉండకుండా విను. నీ జీవితానికి, నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నో రహస్యాలు ఇందులో ఉన్నాయి. కనుక జాగ్రత్త అంటూ సాయినాథుడు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగున్న సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకు సాయినాథుడు ఇలా అంటున్నారు, అన్ అసలు బాబావారి మాటల్లోని అర్థం ఏంటి, ఆ ఇద్దరు వ్యక్తులు ఎందుకు మీ ముందు చేతులు జోడించబోతున్నారు అనేది మనందరికీ తెలియాలి అంటే తప్పకుండా మొత్తం కనుక బాబావారు చెప్పే సందేశాన్ని మనం వినగలిగితేనే మనకు దానిలో ఉన్నటువంటి నిగూఢ అర్థం తెలుస్తుంది. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎంతోమంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. దయచేసి మీరిచ్చే లైక్ వల్లే నాకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. తప్పకుండా మీకు నచ్చితే కనుక తప్పకుండా మరికొంతమందికి షేర్ చేసి మీ మీరు కనుక ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేస్తే కనుక చాలా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీ నుంచి కోరుకునేది నేను ఇదేనండి. ఎంతోమంది చెప్తూ ఉన్నారు, అక్క ఈ సందేశాలు బాబావారు చెప్తుంటే స్వయంగా మాకు మా జీవితంలో అవి జరిగి తీరుతున్నాయి అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి మీకు అంతగా బాబావారు హెల్ప్ చేస్తూ ఉంటే బాబావారికి ఒక చిన్న లైక్ ఇచ్చి మనం మనం ఆ కృతజ్ఞతను తెలుపుకోవాలి కదండి. మనం ఇంకా ఏ విధంగా బాబావారికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము అంటే బాబావారికి మనం ఇచ్చే ప్రేమ, మన నుంచి కోరుకునేది బాబావారు ఏమిటండి, ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, మీ నుంచి నాకు కావాల్సింది ప్రేమ మాత్రమే అంటూ ఉంటారు ఎప్పుడు కూడా. మీ సమస్యలకు అంత సొల్యూషన్ ఇస్తూ ఉంటే, సెక్యూర్గా ఉంటూ ఉంటే మరి మీరు బాబావారికి ఆ మాత్రం చేయలేమా చెప్పండి? మనకు బాబావారు ఆంతర్యం అర్థం కావాలంటే మన హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇక సాయినాథుని విషయానికి వస్తే కనుక సందేశం ముందుగా నీ జీవితం ఎలా సాగింది, ఇప్పుడు ఎలా సాగుతుంది, నీ జీవితం ఎలా గడుస్తుంది, నువ్వు చేస్తున్న తప్పులు ఎక్కడ, ఈ ఒప్పులు ఎక్కడ, ఆ అదృష్టాలు ఏంటి, నీకు కలిసి వచ్చే విషయాలు ఏంటి, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు, ఆ ఇద్దరు వ్యక్తులు ఎందుకు వస్తున్నారు, నీకు మంచికా చెడుకా, ఈ రెండు ముక్కలు నీకు వాటి గురించి తెలుసు కదా. అది విన్న తర్వాత అనుకుంటా ఈరోజు తెలియని ఎన్నో విషయాలను నా తండ్రి బాబా నాకు చెప్తున్నారు. ఆ దిద్దులు తప్పులు దిద్దుకోవాలి, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఉన్నాయి, కొనసాగించవలసిన మంచి అలవాట్లు కూడా ఉన్నాయి. కనుకనే ఇది కేవలం నీ కోసమే రాయబడింది, నీ కోసమే ఎన్నుకోబడింది కనుక నీ ముందుకు వచ్చింది అంటే ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నీ కోసమే అని భావించి పూర్తిగా వినడానికి ప్రయత్నించు తల్లి. ఇక్కడ నీ వ్యక్తిగతంగా చూసినట్లయితే సంపాదనకు, జీవిత భాగస్వామి అదృ అదృష్టాలకు తోడై మంచితనంతో ఆస్తులు ధనము అయితే సంపాదించావు. ఆచార వ్యవహారాలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అంటే అన్నీ కూడా అన్నింటిలో ప్రావీణ్యత కలిగి ఉంటుంది. ఉన్నత స్థానంలో బంధువులు కలిగి ఉన్నావు. అలాగే ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే, కానీ ఏదో కారణం వల్ల రావాల్సిన ప్రయోజనాలు నిలిచిపోతూ ఆగిపోతూ ఉన్నాయి. స్థిరత్వం లేకపోవడం వల్ల కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటున్నావు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వల్ల మానసిక ప్రశాంతత కూడా లేకుండా పోతుంది. ఇక్కడ ఆవేశపడడానికి కనిపిస్తావు కానీ, ఆవేశం ఎక్కువగా అనిపిస్తావు కానీ నీకు దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు తల్లి. ఎవరికైనా ఏదైనా హాని చేయాలి, వాళ్లకు నష్టపరచాలి, వాళ్ళకు కీడు చేయాలి, ఇలాంటి ఆలోచనలు నీవు ఎప్పుడూ కలిగి ఉండవు. నీకు ఎవరిపైనైనా సరే కోపం వస్తే నీలో నువ్వే బాధపడుతూ ఉంటావు కానీ వారి మీద కక్ష తీర్చుకోవాలనుకోవు. దుష్టులకు కూడా మంచివారిగా మార్చుకోవడానికి నీ ప్రయత్నం అయితే నువ్వు చేస్తూ ఉంటావు, గొప్పగా ఉంటావు. ఆ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన నీకు ఉండదు. మానసికంగా ఆందోళన ఎక్కువగా పడుతూ ఉన్నావు. పనులు వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా ఉంటుందంటే అంత త్వరగా నీ ఆలోచనలు మార్చేసుకుంటూ కూడా ఉంటున్నావు. ఇది నీ తప్పు. ఇది దిద్దుకోవాల్సింది. ఏ విషయంలోనైనా సరే లోతుగా నిర్ణయించే ఆలోచన నీలో ఉండదు. వెంటనే నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటావు. కాస్తంత ఆలోచించాలి కదా. ఈ విధంగా ఒక లక్షణాన్ని నువ్వు అలవర్చుకోవాలి బిడ్డ. ఈ విషయంలో అయితే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. నువ్వు ఇక అనేక విషయాల్లో మానసిక ఆందోళన పడిపోతూ కాని దానికి అయిన దానికి శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడు కొన్ని పనుల్లో వెనకబడిపోతూ ఉన్నావు. ఎక్కువ తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నావు. వృత్తి వల్ల కావచ్చు, ఉద్యోగం వల్ల కావచ్చు, స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని నువ్వు కలిగి ఉన్నావు. నీ సత్తా నీకు ఉంది. కానీ ఆతృత ఎక్కువ, ఆరాటం ఎక్కువగా ఏదో చేసేయాలి, ఎక్కువ తొందరలో చేసేసావు అంటే ఎంతో తొందరగా అలసిపోతూ ఉన్నావు. ఒక పద్ధతి ఈ విషయంలో, ఒక విషయంలో ఈ సమయంలో నువ్వు చేయాలి. ఒక ప్రణాళిక అంటే అలసిపోవు కదా, పద్ధతి ప్రకారం ఎంతో చక్కగా చేసుకుంటూ వెళ్తావు. కానీ ఇక నీ జీవితంలో స్థిరత్వం కోసం కష్టపడుతూ ఉన్నావు బిడ్డ. చేస్తున్న పని ఏదైనా సరే ఒడిదుడుకులు నీకు తరచూ వస్తూ ఉన్నాయి కదూ. అందులో కూడా నువ్వు ముఖ్య విషయం ఏంటంటే ఎన్నో సమస్యలు ఉన్నా ప్రశాంతంగా పడుకుంటావు, నిద్ర కూడా బాగానే పడుతుంది. కానీ నీకు ఉన్న సమస్య ఏంటి అంటే భయపడిపోతూ ఉంటావు. నువ్వు ఏం జరుగుతుందో. ఇంకొకటి ఏంటో తెలుసా, నీలో మార్చుకోవాల్సింది, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుందా, ఇప్పుడు డబ్బులు వస్తున్నాయా, ఈ రోజుకు గడిచిపోతుందా లేదా, ఇంతవరకే నువ్వు ఆలోచిస్తున్నావు. ఈ రోజు గురించి ఆలోచిస్తున్నావు, రేపటి గురించి ఆలోచించట్లేదు. అంటే ఒక శాశ్వతమైనటువంటి ఒక జీవనాధారం గురించి, ఒక సంపాదన గురించి, ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలన్నా, కాస్తంత డబ్బులు ఏదైనా పొదుపు చేయాలన్నా, కూడబెట్టాలన్నా దాని మీద ధ్యాస లేదు. భవిష్యత్తు గురించి ప్రణాళిక లేదు. ఈరోజు బాగా డబ్బులు వచ్చాయా, ఈరోజు హ్యాపీగా సంతోషంగా గడిచిపోయిందా, ఇలానే ఆలోచిస్తున్నావు. ఇది ఒక్కటి తప్పకుండా మార్చుకోవాలమ్మా. ఎందుకో తెలుసా, ముందు చూపు మనిషికి ఎంతో అవసరం. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని ఒకరోజు కాపాడుతుంది అదే. ఈరోజు సంపాదించినా తినేసామా పడుకున్నామా అంటే కుదరదు కదా తల్లి. ముందు చూపు ఉండాలిగా. భవిష్యత్తు కోసం ఇది మార్చుకో, తప్పకుండా నీకు మంచిగా అవుతుంది. నీ జీవితంలో చూసుకున్నట్లయితే పన్నెండు సంవత్సరాల నుంచి శత్రువు నీకు ఇప్పుడు తెలిసిపోయింది కాదు. ఇరుగు పొరుగు వ్యక్తులా, పనిచేసే చోట, వ్యాపారం చేసే చోట నువ్వు చెడు కోరుకునే వ్యక్తులైతే ఖచ్చితంగానే ఉన్నారు. గుర్తించలేకపోతున్నావు నువ్వు. ఎందుకో తెలుసా? నీది మంచి స్వభావం కనుకనే ఇతరులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉన్నారు, ఉంటారు అని నువ్వు భావిస్తూ ఉన్నావు. కానీ నీ వెనకాలే గోతులు తవ్వుతున్నారమ్మా, తెలుసా నీకు ఆ విషయం? నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేకుండా ఉన్నారు. అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. నిన్ను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరో అయితే నీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నారో ఆ శత్రువు ఎవరు ఈ సమయంలో నీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తల్లి వారు ఎప్పుడు ఎవరు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా నువ్వు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. వారితో సంబంధాలు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా నువ్వు వారితో ప్రేమగా ఉండాలి. వారి పన్నాగాలు వారికి తిప్పి కొట్టాలి. అయినా కానీ నువ్వు నీ సొంత విషయాన్ని ఎందుకమ్మా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళతో పంచుకోవద్దని చెప్పినా కూడా మారట్లేదు. ఒకవేళ చెప్పుకున్నావు అంటే మాత్రం నీ జీవితంలో నువ్వు ఎంతో తప్పు చేసిన దానివే అవుతున్నావు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా, మన కీడు కోరుకునే వ్యక్తులను తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్మిస్తూ ఉన్నావు. ఆ విధంగా నువ్వు తప్పు చేశావు అంటే జీవితంలో సరిదిద్దుకోలేనంటి తప్పు చేసిన దానివి అవుతావు. నువ్వే నీ చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. నువ్వు నీ సమస్యలను నీ అంతట నువ్వే సృష్టించుకున్న దానివి అవుతున్నావు. కనుక జాగ్రత్త తల్లి, నీ జీవితాన్ని నీకు నేరుగా నువ్వు నాశనం చేసుకున్న దానివి అవుతావు. ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలమ్మా. ముఖ్యంగా మరొక రెండు రోజుల్లో నీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు అయితే ఎంతో ఉన్నాయి. ఈ సాయి కళ్ళకు కనబడుతూ ఉన్నాయి కనుకనే నీ శత్రువులు ఎవరు నీకు అర్థం అవడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకుంటావు కూడా. అంటే ఎవరి దగ్గర నీ గురించి చెడుగా ప్రచారం చేశారో ఆ విన్న వ్యక్తి నీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని నీకు తేటతెల్లం చేస్తారు. అంటే నీ దగ్గర మంచిగా ఉండి నటిస్తూ మూడవ వ్యక్తి దగ్గరకు వెళ్ళి నీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ అప్రచారాలు చేస్తూ ఉన్నారు. అలా ఎవరి దగ్గరికైతే వెళ్ళి చెప్పారో ఆ మూడో వ్యక్తి నేరుగా వచ్చి నీతోనే చెప్తాడు, పలానా వ్యక్తి అని. జాగ్రత్తగా ఉండు, కుట్రలు పన్నుతున్నారు, నువ్వు చెడును కోరుకుంటున్నారు అని విషయాలు కూడా నీకు నిజాలు ఆ వ్యక్తి వచ్చి నీకు చెప్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తిలో వారి వల్ల నువ్వు మోసపోయావు అని ఈ నెలలో ఏదో ఒక సం పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు కూడా మళ్ళీ ఖచ్చితంగా నీ దగ్గరకు వచ్చి చేతులు జోడించి తీరుతారు. ఇక నీకు తిరుగు అనేది ఉండదు. ఇప్పుడు దాకా ఎవరినైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నీ పతనాన్ని కోరుకున్నారో, ఎప్పుడు చూసినా నిన్ను అవమానం పరిచారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే వచ్చి నీ ముందు కూర్చుని చేతులను జోడిస్తారు. ఇక్కడి నుంచి నువ్వు చెప్పినట్లే చేస్తామని కూడా అంటారు. కానీ ఇక్కడిక్కడే నువ్వు జాగ్రత్త పడాలమ్మా. ఆ ఇద్దరి వ్యక్తుల గురించి నువ్వు చాలా దూరంగా వెళ్ళాలి అంటే వాళ్ళను నీ జీవితం నుంచి బయట పడేసేయాలి, తోసేయాలంతే. నీ జీవితంలోకి వాళ్ళు వచ్చి ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా, మోకాళ్ళ మీద కూర్చున్నా సరే నువ్వు నా దగ్గరకు రానివ్వద్దు. వాళ్ళకి ఎటువంటి సహాయం అనేది చేయవద్దు. నువ్వు చాలా ఉత్సాహంతో ఉండి నీ పనులన్నీ చకచక చేసేసుకోవాలని అన్నీ నీకు అనుకూలంగా ఉన్నాయి. ఇక ఇప్పుడు నువ్వు అన్నీ ఉన్నాయి కనుక కదా, నాకు వాటంతట అవే జరిగిపోతాయి కదా బాబా, నేను ఇంకా ప్రశాంతంగా ఉంటాను అని అనుకుంటే మాత్రం తప్పే. ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. నువ్వు ఏదైతే కష్టపడతావో దాన్ని చూసి పరిస్థితులు, దైవశక్తి, సాయి శక్తి అన్నీ కూడా నీకు ఫలితం మరింత అనుకూలంగా రెట్టింపుగా ఉండేలాగా చేస్తాను. పరిస్థితులన్నీ బాగున్నాయి కదా, నేను తినేసి కాళ్ళు చాపుకుని కూర్చుంటాను, పడుకుంటాను అంటే గాలిలో నుండి బూడిద కూడా రాలదు. జాగ్రత్త. నీ కష్టం చేయి, ఆ పైన ఫలితం నువ్వు ఆశించు. ఏది కావాలో నీకు ఏమి ఇవ్వాలో నీ బాబాకు తెలియదా? ఇస్తాను. ఆ సమయంలో నీలో ఉన్నటువంటి ఈ సోమరితనాన్ని విడిచిపెట్టి చక్కగా నీ పనులు నువ్వు చేసుకుంటూ పోతూ ఉంటే ప్రతి ఒక్కటి కూడా నీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా నీకు దగ్గరగా సన్నిహితంగా ఉన్నారా, వాళ్ళే నీకుతో స్నేహంగా ఉన్నవాళ్లే, బాగా నమ్మిన వాళ్ళే ఉన్నవాళ్ళు ఇంతకుముందే నీ జీవితంలో ఉన్నారు. కానీ నీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు వదిలి వెళ్ళిపోయారు. వాళ్ళని గుర్తుపెట్టుకో తల్లి. ఇటువంటి వాళ్ళు నీ జీవితంలో ఎవరున్నారు ఒకసారి గమనించుకో, గుర్తు చేసుకో. ఈరోజు మళ్ళీ కూడా మంచిగా ఉందని చెప్పి తిరిగి కాళ్ళు పట్టుకోవడానికి నీ దగ్గరకు రాబోతున్నారు. అయితే నువ్వు ఏమాత్రం కూడా వారిపై కరుణ అనేది చూపించొద్దమ్మా. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు వారిని మళ్ళీ చేరదీశావు అంటే మాత్రం నీ నాశనాన్ని నువ్వే కోరుకున్న వ్యక్తి అవుతావు. ఎందుకో తెలుసా? డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే కదా. స్వార్థపరులు కనుకనే నువ్వు వారిని గుర్తుపెట్టుకో. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, నీ బంధువుల్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎవరో ఎప్పుడు కూడా నీతో పొగుడుతూ నిన్ను నీ వెనకాల గోతులు తీస్తున్నారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల గతంలో నువ్వు ఎలాంటి సమస్యను ఎదుర్కొన్నావు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. వాళ్ళు మళ్ళీ తిరిగి నీ దగ్గరికి వస్తున్నారు అంటే వాళ్ళను మాత్రం దగ్గరికి చేరనివ్వవద్దు. ఇక్కడ నేను చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కనుక, నీ బాబా మీద నమ్మకం పెట్టుకుంటే, నీ ప్రోత్సాహంతో నీ పనులు నువ్వు చేసుకున్నావు అంటే తప్పకుండా నీకు బాగుంటుంది. పక్క వాళ్ళ మీద అసలు ఆధారపడనే వద్దు. ఇక్కడ నేను చెప్పిన విధంగా నడుచుకుంటే నీ జీవితం అంతా కూడా అద్భుతంగా మారిపోతుంది. నీకు తోడు నేనుంటాను. దానివల్ల నీకు ఉన్న కష్టాలు, నువ్వు పడ్డ కష్టాలు, నష్టాలు, నువ్వు అనుభవించిన బాధ, కన్నీళ్ళు, దరిద్రం, ఆర్థిక ఇబ్బందులు, మానసిక క్షోభ ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయి. నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు మగ మనుషులు నీ జీవితంలో ఎప్పుడు కూడా నీ వెంట పడుతున్నట్లుగా నీకు అర్థమవుతుంది. కానీ నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు, మళ్ళీ మర్చిపోతున్నావు. ఎందుకంటే నీ మనసు అంత మంచిది కనుకనే మరు మర్చిపోతున్నావు. కానీ వాళ్ళు మాత్రం నీ జీవితంలో ఎప్పుడు కూడా వెంటపడుతున్నారు. అయితే అయినప్పటికీ కూడా వారి మూలంగా నీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. కొంతమంది నువ్వు ఎంత ఎదురు చూసినా కానీ నీతో మాట్లాడాలి అనుకునే, స్నేహం చేయాలి అనే బంధాన్ని కొనసాగించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వెంటాడుతూ వెంటాడుతూ ఉన్నారు. వారి మూలంగా నీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు జీవితంలో ఒక మలుపు అనేది వింటుంటాం కదా, టర్నింగ్ పాయింట్ అన్నది వింటావు కదా తల్లి, అలాంటి ఒక టర్నింగ్ పాయింట్ ఇది అని చెప్పాలి. చూస్తూ ఉంటావుగా నీ జీవితంలో ఇదివరకు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి నీతో స్నేహం చేయాలనుకుంటున్నారు. వారు నీతో బంధాన్ని కూడా కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ నువ్వు వారితో స్నేహం చేశావు అంటే మాత్రం వారు ఇచ్చే సలహాలు నీ జీవితానికి మంచి మలుపులను తీసుకొస్తాయి. నువ్వు వ్యాపారం చేస్తుంటే కనుక వ్యాపారంలో మంచి అనుభవం వస్తుంది. వినియోగదారులు, కస్టమర్స్ ఏ విధంగా ఆకట్టుకోవాలో, ఆకర్షించాలో ప్రతి ఒక్కటి నీకు సూచిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం నీకు జరుగుతుంది, కల్పించుతారు కూడా. ఉద్యోగం చేస్తుంటే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా నీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా వెళ్ళాలి, అక్కడ ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా మార్పులు మార్కులు సాధించి, ఇటువంటి అంశాల గురించి నీకు పూర్తి అవగాహన ఈ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి నీకు చూపించబోతున్నారని నేను చెప్తున్నాను. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు మనుషులు ఒక మగ మనిషి నీ జీవితంలోకి రారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉండవచ్చు. ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ఒకరు ఇరుగు పొరుగు వారు కావచ్చు, మరొకరు పనిచేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట ఉంటారు. ఇలా ఎక్కడో ఒక చోట ఒక స్నేహ రూపంలో, ఆప్యాయతల రూపంలో నీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్కరు నీ జీవితంలో వస్తారు కనుక ముగ్గురు మనుషులు అయితే నీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి సలహాలు, సహకారాలు నీకు తోడుగా ఉంటాయి. అయితే నీకు పన్నెండేళ్లుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరికిపోతారు తల్లి. రెండు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి నీకు ఒక పెద్ద అవగాహన అనేది వచ్చేస్తుంది. పూర్తి అవగాహన వచ్చింది కనుక అంటే ఒక పెద్ద సంఘటన అనేది జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా పూర్తిగా నీకు అర్థమైపోతుంది ఎవరు అన్నది, నిన్ను శత్రువుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, ఈ పరువు ప్రతిష్టలు భంగం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు, వీరి గురించి నీ కూడా నీకైతే ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా రెండు తేదీల సమయంలో కూడా నీ యొక్క లైఫ్ని, నీ యొక్క జీవితం ఎలా ఉంటుంది అనే దాని ప్రకారం చాలా కీలకమైనటువంటి మార్పులు జరుగుతాయనే చెప్పుకోవాలి. అక్కడ ఏది జరిగినా, ఒకవేళ నీకు చెడు జరగాలని ఉన్నా ఆ చెడు అంతా తొలగిపోవాలంటే ఏం చేయాలో తెలుసా? నీ శక్తి మేరకు దానం చెయ్యి బిడ్డ, దాన ధర్మం చెయ్యి. ఆకలి ఉన్నవారికి అన్నం పెట్టమ్మా, ఓ దాహంతో ఉన్నవారికి దప్పిక తీర్చు, కష్టంలో ఉన్నవారికి సహాయమైనా చెయ్యి. మాట సహాయం చేస్తే చాలు, పలకరింపు అయినా కూడా పలకరించు. అదే ఆ సమయంలో వారికి ఓదార్పునిస్తుంది. అదే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందాలి అని అంటే కనుక ఒక్కసారి గోమాత దగ్గర ఎక్కడున్నా కూడా ఏదైనా సరే తినిపించి ఒక్కసారి తిరిగిరా. గోమాతకు మూడు ప్రదక్షిణాలు చెయ్యి. ఎందుకంటే సకల దేవతలు కూడా గోమాతలోనే ఉన్నారమ్మా. కనుక గోమాతను ఒక తల్లికి నువ్వు కనుక తినడానికి ఏదైనా పెట్టావు అంటే నీకు ఉన్న సకల దరిద్రాలు దూరమైపోతాయి, సకల కర్మలు దూరమైపోతాయి, సకల పాపాలు దూరమైపోతాయి, నీకు రాబోతున్న చెడు అంతా తొలగిపోతుంది. అలాగే వృద్ధులకు, చిన్నపిల్లలకు ఏదైనా కొంచెం సహాయం చెయ్యి, నీకు తోచినంత వాళ్ళకు ఏదో ఒక విధంగా ఆదుకో. నీ సాయి ఎప్పుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాను, అనుగ్రహిస్తూనే ఉంటాను. ఎందుకంటే నీ సాయి ఆశీర్వాదాలు అనుగ్రహము నీ మీద ఉంటే నీకు దేనికి లోటు ఉండదు బిడ్డ. ప్రతి ఒక్కటి నేను చూసుకుంటాను, నిన్ను ముందుండి నేను నడిపించుకుంటాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే నీ జీవితంలో ఈ నెలలో ఇలాంటి సంఘటనలు జరగబోతున్నాయి కనుకనే వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు, సంసిద్ధంగా ఉండు. ఏది వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కో. నీ వెనుక నేనున్నాను చెప్పడానికి ఇవన్నీ కూడా చెప్పానమ్మా. మనిషి జీవితం అంటే మంచి వచ్చినా తీసుకోవాలి, చెడు వచ్చినా తీసుకోవాలి, కష్టమైనా తీసుకోవాలి, నష్టమైనా తీసుకోవాలి, ఆనందం వచ్చినా తీసుకోవాలి, దుఃఖం వచ్చినా తీసుకోవాలి. అన్నీ మంచినవే తీసుకుంటాను, అంతా మంచే కావాలి నాకు, చెడు వద్దు, కష్టం వద్దు. ఎలా అంటే ఎలా బిడ్డ? వాటి వల్లనే కదా నువ్వు పాఠాలు, గుణపాఠాలు నేర్చుకోగలుగుతావు, నీ జీవితంలో ముందుకు సాగగలుగుతావు, ఎంత ఎత్తైనా ఎదగలుగుతావు. రాబోయే రోజుల్లో ఇది ఇంకా ఇట్లాగే ఉంటే రాబోయే రోజుల్లో వచ్చిందనుకో, దీన్ని మించిన కష్టం వచ్చిందనుకో, దాన్ని ఎదుర్కోవద్దా, తట్టుకోవద్దా, దాన్ని ఢీకొట్టద్దా? నువ్వు దాన్ని చీల్చి చెండాడి నీకు వెళ్ళాలి అంటే నిన్ను సంసిద్ధం చేస్తున్న యుద్ధానికి తయారీ చేస్తున్నాను, పదును పెడుతున్న నీలో ఉత్సాహం రిప్పెట్టిస్తున్నాను. అంతే, నీ సాయి ఆశీర్వాదం నీపై ఎప్పుడు కూడా ఉంటుంది తల్లి. తెలిసి తెలియక ఎప్పుడు తప్పులు చేయవద్దు, పొరపాట్లు చేయవద్దు. పొరపాట్లు చేస్తే ఆ పొరపాటును సరిదిద్దుకో, చక్కదిద్దుకో. మంచినే మాట్లాడు, మంచినే కోరుకో, మంచి మాత్రమే చెయ్యి. నవ్వుతూ ఉండు, నవ్విస్తూ ఉండు, నలుగురికి మేలు కోరుకో. నీ మేలు సాయి చూస్తాను, ఆ తర్వాత అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అంటూ అత్యద్భుతమైన సందేశం అందించారు కదండి. నచ్చింది కాదు? మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. సర్వేజనా సుఖినో భవంతు.